మీనరాశి. ఈ మీనరాశి వారికి మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను మాస రాశి ఫలితాలు చెప్తున్నాను. ముందుగా ఈ మీనరాశి వారికి ఏలినాటి శని ఉంది, జరుగుతోంది. కానీ అంత పెద్ద భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఇంకా మీకు ముప్పై పర్సెంట్ మాత్రమే మీ పైన ఈ మీనరాశి వాళ్ళకి ప్రభావం పనిచేస్తూ ఉంటుంది. అయినప్పటికీ కూడా ఏదో ఒక విధంగా మీరు మనస్తాపంతో ఉండడం, ఏదో ఒక విధంగా ఆలోచనలతో ఉండడం అనేటటువంటిది ఈ ఏలినాటి శని మీకు కలగజేస్తూ ఉంటుంది. అలాగే ఈ ఏలినాటి శని ప్రభావంలో ఉన్న కూడా ఈ యొక్క మీనరాశి వాళ్ళకి ఆర్థిక పరంగా ఏ విధమైనటువంటి కష్టాలు ఉండవు. కంపెనీ నుంచి డబ్బు మీకు చక్కగా వస్తాయి. మీరు ఎక్కడ కావాలనుకుంటే అక్కడ డబ్బులన్నీ కూడా వస్తాయి. ధనస్థానంలో ఉన్నటువంటి గురుడు బుధుడితో మనకి మార్చి ఇరవై ఆరు నుంచి కలవడం వల్ల మీకు ఆదాయం అనేటటువంటిది వచ్చినప్పటికీ కూడా నిలవదన్నమాట. కాబట్టి అప్పుడు డబ్బుకు సంబంధించి ఈఎంఐలు కట్టాలా, ఇవి కట్టాలా, కరెంటు బిల్లు కట్టాలా, పాల బిల్లులు కట్టాలా అనేటటువంటి ఆలోచన ధోరణితో కాస్త భయము అనేటటువంటిది మీకు కలుగుతుంది. జన్మంలో ఉన్నటువంటి రాహు మరి యొక్క శుక్రుడితో ముప్పై ఒకటి మార్చి నుంచి, అలాగే రాహుతో రవితో మార్చి పద్నాలుగు నుంచి, బుధుడితో మార్చి ఏడు నుంచి కలవడం వల్ల మీకు అనేక రకమైనటువంటి ఆలోచనలు కలుగుతూ ఉంటాయి. ఇది సాధించాలి, నేను అది సాధించాలా అని చక్కగా విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు మీ పిల్లలు, మీ మనవళ్ళవి. కాబట్టి ఆర్థిక పరంగా ఏ విధమైనటువంటి కష్టాలు లేవు కాబట్టి మీకు ఉల్లాసంగా ఉంటారు. కాకపోతే ఏలినాటి శని ప్రభావం వలన ఎంత ఉల్లాసంగా ఉన్నప్పటికీ కూడా అప్పుడప్పుడు మీరు కాస్త నీరసపడ్డం అనేటటువంటివి జరుగుతాయి అన్నమాట. ఇక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళ చదువులు బ్రహ్మాండంగా సాగుతాయి. మరి మార్చి ఆఖరి వారం చాలా జాగ్రత్తగా చదువుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈ యొక్క రవి జన్మంలో ఉండడం వలన మనకి రుణాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. వేడి శరీరంలో వేడి చేయడానికి ఉంటాయి. కొంతమందికి పైల్స్ ద్వారా రక్తం పోవడానికి ఇలాంటివన్నీ కూడా అవకాశాలు ఉంటాయన్నమాట. ఎవరికైతే మూర్ఛరోగం ఉందో ఈ మీన రాశి వాళ్ళల్లో మూర్ఛరోగం తగ్గిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే సప్తమ స్థితిగతుడైనటువంటి కేతు ప్రభావం వలన భార్య యొక్క ఆరోగ్యం మీద ఈ కేతు పనిచేస్తాడు. అలాగే జీవిత భాగస్వామే కాకుండా వ్యాపార భాగస్వాములతో కూడా గొడవలైనప్పటికీ కూడా మళ్ళీ మామూలుగా సర్దుకొని మీరు అంతా కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి సప్తమ స్థితిగతుడైనటువంటి యొక్క బుధుడి ప్రభావం వలన మీకు లాభం జరగడానికి అవకాశాలు ఉన్నాయి. మీ భార్య ద్వారా మీకు హాస్పిటల్ ఖర్చులు మినహా మిగతా విషయాల్లో బాగానే ఉంటుంది.
అలాగే సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి అధిక పారితోషికాలు రావడము, వాళ్ళకి గుర్తింపు రావడము అనేటటువంటి జరుగుతుంది. ఆఫీసుల్లో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీన రాశి వాళ్ళకి వాళ్ళకంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. కాకపోతే వాళ్ళు ఎప్పుడో చేసినటువంటి పనుల వల్ల ఈ యొక్క తల్లిదండ్రులు అవనివ్వండి, వీళ్ళ బంధువు మిత్రులు అవనివ్వండి, వాళ్ళందరికీ కూడా మాట రావడం అనేటటువంటిది జరగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అది ముందుగా నేను చెప్తున్నాను కాబట్టి దాన్ని కట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే వివాహాలు కానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు వివాహాలు అవడానికి అవకాశాలు ఉంటాయి. ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. ఇనుప వ్యాపారాలు ఇవన్నీ కూడా మీరు స్టార్ట్ చేయకూడదు. ఆయిల్ బిజినెస్లు స్టార్ట్ చేయకూడదు. ఎలక్ట్రానిక్ వ్యాపారాలు, తర్వాత సాఫ్ట్వేర్ కంపెనీలు రన్ చేస్తున్న వాళ్ళు, సాఫ్ట్వేర్ ప్రాజెక్ట్స్ మాకు వస్తాయని భ్రమపడేటటువంటి వాళ్ళకి ఏ విధంగానూ కూడా రావు. అలాగని మీరు ప్రయత్నం ఆపకూడదు, కష్టపడుతూ ఉండాలి మేము చెప్పామని. అలాగే చేపల రొయ్యల చెరువులు ఈ యొక్క వ్యవసాయం చేస్తున్నటువంటి వాళ్ళకంతా కూడా యావరేజ్గా ఉంటుంది. చేపల రొయ్యల చెరువులు రొయ్యల చెరువులు మాత్రం బ్రహ్మాండంగా మీకు మంచి పంటలను ఇస్తాయి. కాబట్టి ఈ ఎవరైతే వివాహం కానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి వివాహాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి. సంతానం లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకు కూడా సంతానం కలగడానికి అవకాశాలు ఉన్నాయి. ఇంట్లో కొత్త కొత్త ఖరీదైనటువంటి వస్తువులు కొనుక్కి తీసుకురావడం, తర్వాత మీ భార్యాభర్తలు మిమ్మల్ని తిట్టడం, ఈ విధంగా ఈ యొక్క నెలంతా కూడా ఉంటుంది. కాబట్టి జీహెచ్ఎంసి అరియర్సు, జిహెచ్ఎంసి మున్సిపాలిటీ, ఈ రెవెన్యూ ఇలాంటి డిపార్ట్మెంట్స్లో మీకు రావాల్సిన అరియర్లు కానీ, ఆదాయాలు ఇతర మార్గాల ద్వారా రావాల్సినటువంటి ఆదాయాలన్నీ కూడా కరెక్ట్ టైంకి మీకు వచ్చేయడం జరుగుతుంది. రెమెడీస్ ఏమిటంటే ఏలినాటి శని ప్రభావం వలన శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణుడికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. ఈ అలాగే జమ్మి చెట్టు పూజకు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. జమ్మి చెట్టుకి నీళ్లు పోసి ఇవన్నీ పూజ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ పూజలన్నీ కూడా ఇళ్లల్లో మీరు చేసుకోవాలి, అంతేగాని దేవాలయంలో చేసేస్తాం మాకు ఏది అవ్వదు, మాకు ఇంత సులువుగా ఉంటుందని don't apply over smartnessness. కాబట్టి ఈ విధంగా కనుక మీరు ఈ పరిహారాలు ఈ యొక్క శని గ్రహానికి మీరు చేసుకున్నట్లయితే మీకు ఈ నెలంతా కూడా జాతకం బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.